సర్వసభ్య సమావేశంలో యూరియాపై టీడీపీ అండ్ వైసీపీ మాటల యుద్ధం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో యూరియాపై రగడ. సభ్యులు అడిగిన దానికి ఎంపీటీసీ రాయవరపు చంద్రశేఖరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ మండలంలో యూరియా కొరత లేదని, అందరికీ సరిపడగా యూరియా ఉందని, కొంతమంది సభ్యులు కావాలని లేనిపోని వాగ్వాదాలు సృష్టించి సభను తప్పుదోవ పట్టిద్దామనే ఉద్దేశపూర్వకంగా ఉన్నారు అని అన్నారు. అగ్రికల్చర్ అధికారి సమాధానం ఇస్తూ యూరియా కొరత లేదని, అందరికీ సరిపడగానే అందుబాటులో ఉందని తెలియజేశారు. ఇదే అంశంపై మా B B S news channel C E O Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను Venkataramana, welcome to B B S news. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కాకుండా యావత్తు ఏపీ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎరువుల కొరత అనేది భారీ స్థాయికి అయితే చేరుకుంది. ఎందుకంటే రైతే రాజు అన్ను చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వాలు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా ఈ యొక్క రైతులకి ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించిన యూరియాని పూర్తిగా అందించలేకపోయిందని చెప్పవచ్చు. ఇప్పటికే వేల కిలోమీటర్ల దూరాన్ని నడిచి రైతు వెళ్ళి ఒక్క యూరియా బస్తాని కూడా సాధించలేక మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే రైతు సమయం, ఈ సమయంలో వరికి ఎక్కువగా యూరియా అవసరం ఉంటుంది. అలాంటి యూరియా అయితే ఈ ఏడాది అయితే పూర్తిగా కొరత అవుతుంది. ఎందుకంటే ఎక్కువగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే శ్రీకాకుళం జిల్లాలోనే వ్యవసాయ శాఖ మంత్రి అయితే ఉన్నారు. ఈ వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న జిల్లాలోనే ఈ ఎరువులు ఎంత కొరత ఉన్నాయంటే మిగతా జిల్లాల పరిస్థితి ఏంటంటూ కూడా కొన్ని ప్రతిపక్షాలు కూడా గోవెత్తి దువ్వెత్తి దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ఆ నిన్న విజయనగరం ఎస్కోటల్లో చూసుకుంటే ఎస్కోటల్లో దాదాపుగా ఆధార్ కార్డు పట్టుకెళ్తే ఒక్క బస్తా మూడు గంటల సేపు మూడు గంటల సేపు క్యూలో నిల్చున్న వాళ్ళకి ఒక్క బస్తా కూడా దొరకక మళ్ళీ ఇంటికి వెళ్ళే పరిస్థితి. అయితే ఒకరికి ఒక బస్తా ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి మళ్ళీ వన్ బి తెమ్మని చెప్పి ఆ అడిగిన తర్వాత వాళ్ళంతా కూడా అక్కడ గో ఆ రైతులంతా కూడా ఆందోళన చెందిన పరిస్థితి కూడా ఉంది. అయితే దీనికి సంబంధించిన పోలీసులు రంగప్రవేశం చేసి ఆ గొడవ దగ్గర ఉన్న రైతులందరినీ కూడా చెల్లా చెదురు చేసే పరిస్థితి. అయితే ఈ యొక్క ఆ పరిస్థితులు ఎప్పుడు జరగలేదని కూడా మనం చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత దాదాపుగా సంవత్సరంన్నర కాలం పూర్తయిన నేపథ్యంలో ఏ ఎవరు కూడా అంటే మెయిన్ రైతుకి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా రైతుకి సంబంధించిన భరోసా అని అన్నారు తప్ప కేవలం రైతుకు భరోసా కాకుండా ఇలాంటివి కూడా రైతుకు సంబంధించిన ఎరువులు కూడా అందజేస్తే రైతుకు మరికొంచెం ముందుకెళ్ళి పంటని సాగు చేసి ఆ మరి ప్రమా సమాజానికి ఆ ఒక పంటని ఉపయోగపడే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో కదా ఉత్తరాంధ్ర మొత్తం చూసుకుంటే వరి పంట ఎక్కువగా సాగు చేస్తుంటారు. అలాంటి వరి పంట ఇప్పుడు ఆ పొట్ట దశకు వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక వరి చేనులు ఆ ఎదిగే స్థాయిలో ఇప్పుడు యూరియా అవసరం. ఆ యూరియా అనేది రైతుకు దొరక్క చాలా ఇక్కట్లు పడుతున్నారని చెప్పవచ్చు. అటు టెక్కలి, పలాస, సోంపేట ప్రాంతంలో ప్రైవేటు దళారుల దగ్గర దొరుకుతున్న యూరియా ప్రభుత్వం దగ్గర ఎందుకు లేదంటే కూడా వైసీపీ ప్రభుత్వం కూడా ఇటుపక్క ఆ ఎన్నో ఆ ధర్నాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క రైతుకు సంబంధించిన యూరియాని ఆ వాళ్ళకి సఫిషియెంట్ గా సరిపోయేటట్టుగా యూరియాని సప్లై చేయాలంటూ కూడా అటు రైతు సంఘాలు, ఇటు వైసీపీ పార్టీ, అదే సంబంధించిన ప్రతిపక్ష పార్టీలు, ఇటు అన్నీ కూడా వామపక్షాలు కూడా కోరుతున్న పరిస్థితి. అయితే రైతుకు సంబంధించిన ఇప్పటికైనా యూరియా వస్తుంది అని ఒక పక్క అధికారులు చెప్తున్నారు. అదే పక్క వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా తగినంత యూరియా ఆ రైతులకి ఉందని కూడా చెప్తున్నారు. అది దిగు స్థాయికి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేసరికి రైతుకు అందలేదనే చెప్తున్నారు. రైతు అందితే ఎందుకు క్యూ లైన్లు కట్టి ఆ ఒక ఆ భరోసా కేంద్రాల దగ్గర ఆ క్యూ క్యూ లైన్లు కట్టి ఎందుకు చేస్తారంటూ కూడా రైతులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పుడు కూడా రైతుకి యూరియా సఫిషియెంట్ గా సరిపడేట్టుగా అందిస్తేనే పంట పండిస్తామంటూ కూడా రైతులు కొంతమంది చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పుడు జస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam.